Hello friends, welcome back to our channel. కొద్ది రోజుల క్రితమే మాల్దీవులకు ఉచితంగా సైనిక సహాయం అందించేందుకు రక్షణ సహకార ఒప్పందంపై చైనా సంతకం చేసింది. మాల్దీవులు కొన్ని నిర్దిష్ట ప్రాంతాల్లో గస్తీ కోసం టర్కీ నుండి డ్రోన్లను కొనుగోలు చేసింది. మాల్దీవులో ప్రభుత్వం వచ్చే వారం నుంచి డ్రోన్లు నిర్వహణను ప్రారంభించే అవకాశం ఉంది. అయితే కొనుగోలు చేసిన డ్రోన్ల సంఖ్యపై మాల్దీవుల రక్షణ మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖ నుండి ఇంకా ఎటువంటి నిర్ధారణ లేదు. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనా అనుకూల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజు చైనా నుండి తిరిగి వచ్చినప్పుడు ప్రభుత్వం నిఘా కోసం డ్రోన్లను కొనుగోలు చేయడాన్ని పరిశీలిస్తోందని సూచించాడు. కుమిష్లీకి పశ్చిమాన ఉన్న అమూడా నగరంలో పారామెడిక్స్పై దాడి జరిగిన తర్వాత ప్రాంతాలకు చేరుకోవడానికి ప్రయత్నించామని, అయితే టర్కీ దాడిలో తమ అంబులెన్స్లలో ఒకటి పూర్తిగా దెబ్బతిందని కుర్దిష్ రెడ్ క్రెసెంట్ తెలిపింది. ఈ దాడి గురించి కుర్దిష్ నేతృత్వంలోని దళం పూర్తి సమాచారాన్ని అందించింది. టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ గురువారం ఇచ్చిన ప్రకటన తర్వాత సిరియాపై టర్కీ చేసిన ఈ డ్రోన్ దాడి జరిగింది. గత నవంబర్లో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముయిజు తొలిసారిగా టర్కీని సందర్శించారు. అయితే మాల్దీవుల నేషనల్ డిఫెన్స్ ఫోర్స్ కోసం ఇలాంటి డ్రోన్లను కొనుగోలు చేయడం ఇదే తొలిసారి. అయితే ఈ విషయంపై ప్రభుత్వం ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. యూఎస్ థర్టీ సెవెన్ డాలర్ల మిలియన్ల డ్రోన్లను కొనుగోలు చేయడానికి బడ్జెట్ నుండి నగదు కేటాయించింది. రహదారి, సముద్రం, వాయు మార్గాల ద్వారా మాల్దీవులను రక్షించడానికి, భద్రపరచడానికి ఎంఎన్డిఎఫ్ కోసం ప్రభుత్వం ఆధునిక ప్లాట్ఫారంలు, పరికరాలను కొనుగోలు చేస్తోందని రక్షణ మంత్రిత్వ శాఖ తర్వాత తెలిపింది. బుధవారం నాటి విలేకరుల సమావేశంలో డ్రోన్ల కొనుగోలు ఒప్పందం వివరాలను ఇవ్వడానికి రక్షణ మంత్రిత్వ శాఖ నిరాకరించింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా ఈ విషయంపై ఇప్పటివరకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఇదిలా ఉంటే టర్కీ సిరియాలోని ఉత్తర ప్రాంతంపై డ్రోన్తో దాడి చేసింది. ఈ దాడిలో అమెరికాకు మద్దతు ఇస్తున్న నలుగురు యోధులు మరణించారు, పదకొండు మంది పౌరులు గాయపడ్డారు. టర్కీ అధ్యక్షుడి ప్రకటన తర్వాత ఈ ఏడాది జరిగింది. దీనిలో అతను కుర్దిష్ నేతృత్వంలోని సమూహంపై చర్య గురించి మాట్లాడాడు. తుర్కియే కుర్దిష్ నేతృత్వంలోని సమూహాన్ని తీవ్రవాద సంస్థగా భావిస్తాడు. ఈ దాడి ఉత్తర నగరం కమిష్లీ, దాని పరిసర ప్రాంతాలలో జరిగింది. ఈ ప్రాంతం అమెరికా మద్దతు గల కుర్దిష్ నేతృత్వంలోని సిరియన్ డెమోక్రటిక్ ఫోర్సెస్ ఆక్రమించింది. వారి స్థానాలతో పాటు పౌరుల ఇళ్లు, వాహనాలపై దాదాపు ఎనిమిది సార్లు దాడులు చేశారని ఎన్డీఎఫ్ తెలిపింది. ఈశాన్య సిరియాలో ఇటువంటి టర్కీ దాడులు అసాధారణం కాదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.